హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 18వ తారీఖు అండి. సో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేశారు, వాస్తవానికి ఈరోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసే ఛాన్స్ ఉంది, అదేవిధంగా వానాకాలం సీజన్ ప్రారంభం కావడం జరిగింది. మరి యాసంగి సీజన్ సంబంధించిన పరిస్థితి ఏంటి, తెలంగాణలో రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం నుంచి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఇక మరొక 2 రోజులు మాత్రమే అవకాశం అండి. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. మొట్టమొదటిసారి మనకు అప్డేట్ వచ్చేసి మనకు 2 రోజులు మాత్రమే సమయం కదా, అసలు ఏంటి అసలు రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈరోజు మనకు తేదీ చూసుకున్నట్లయితే 18 తారీఖు కాబట్టి వారికి కొత్తగా భూ యాజమాన్య హక్కులు పొందిన వారు ఎవరైతే క్రయ విక్రయాలు చేసి అమ్మకాలు కొనుగోలు చేసి వారికి రైతు భరోసా వ్యవసాయానికి సంబంధించి ఉంటారో వారికి పొందిన వారు రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. జూన్ 5 లోపు రిజిస్ట్రేషన్ అయి ఉండాలన్నమాట, ఉంటే చాలని ఏఈఓలకు పట్టాదారు, అదేవిధంగా బ్యాంకు పాస్ పుస్తకము, ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇస్తే పోర్టల్లో ఇప్పుడు ధరణి ప్లేస్లో భూభారతి తీసుకురావడం జరిగింది. ఆ పోర్టల్లో అయితే ఏఈఓలు అయితే ఆ మండలానికి సంబంధించిన ఏఈఓలకు అందజేస్తే వారికి ఆ పోర్టల్లో అయితే అప్లై చేస్తారనమాట. ఈ నెల 20 వరకే గడువు అనేది ఉందన్నమాట. సో కాబట్టి ఇంకా 2 రోజుల్లో రైతు భరోసా అవకాశం కూడా ఉంది కాబట్టి అటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే జూన్ 16 తారీఖు నుంచే మనకు ఏదైతే రైతు భరోసా సొమ్ము అనేది జమ అవుతూ వస్తుందన్నమాట. సో తెలంగాణలో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి పంట పెట్టుబడి సాయానికి అప్డేట్ అయితే అందింది కదా. ఇందులో వచ్చేసి రైతు భరోసా నిధులు రిలీజు తొలి రోజు మనకు 2 ఎకరాల వరకు పంట పెట్టుబడి సాయం అయితే అందించారనమాట. ఇప్పుడు రైతులకు వానాకాలం పంట పెట్టుబడి సాయం సంబంధించి 6,000 రూపాయలు, ఒక గుంటకు సంబంధించి 150 రూపాయలు అనమాట. 40 గుంటలు అంటే ఒక ఎకరం కాబట్టి ఇక 2 ఎకరాల వరకు భూమి ఉన్న రైతుల ఖాతాల్లో మనకు సోమవారం నుంచి పైసలు అయితే జమ అవుతూ వస్తున్నాయి. అలాగే ఒకరోజే 41.25 లక్షల మంది రైతుల ఖాతాల్లో 2,349.83 కోట్లను ప్రభుత్వం జమ చేసింది అనమాట. ఎకరం లోపు అంటే ఒక గుంట నుంచి 2 గుంటలు, 3 గుంటలు, 10 గుంటలు ఇలా ఒకటే రోజు అయితే రిలీజ్ చేశారు. మరుసటి రోజు 17 తారీఖు చాలామంది తీసుకోవడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న మనకు వాస్తవానికి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. ఎకరం లోపు ఉన్న భూమి ఉన్న రైతులకు సంబంధించి 24.22 లక్షల మంది రైతులకు 812 కోట్లు, అదేవిధంగా 2 ఎకరాల వరకు భూమి ఎవరైతే కలిగి ఉన్నారో 17.2 లక్షల మందికి రైతు భరోసా సొమ్ము అనేది జమ చేసినట్లు. ఇందుకు సంబంధించి రైతులకు ప్రభుత్వం సొమ్ము 2 ఎకరాల వరకు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి 1537 కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం జరిగింది 2 ఎకరాల వరకు మనకు ఎప్పుడు సోమవారం వరకు. సో ఇక 17 తారీఖు నిన్న కాబట్టి నిన్న ఎంతమందికి రిలీజ్ అయింది ఏంటనేది క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుందండి. చూద్దాం అప్డేట్. నిన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పారనమాట. 3 ఎకరాల వరకు రైతులకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం అర్హత ఉన్నటువంటి రైతులకు అన్నదాతల ఖాతాలో నిధులు అనేది జమ చేయడం జరిగింది ప్రభుత్వం. దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ 2 రోజుల్లోనే, అంటే సోమవారం మంగళవారం ఈ 2 రోజుల్లో 3 ఎకరాల వరకు ప్రభుత్వం అనేది రిలీజ్ చేయడం జరిగింది కదా. రాష్ట్రంలో వచ్చేసి ఇప్పటికే 10.45 లక్షల మందికి మనకు 3 ఎకరాల వరకు అయితే ఉన్నారనమాట. మొత్తం మీద అమౌంట్ ఇప్పటి వరకు రిలీజ్ చేసిన అమౌంట్ వచ్చేసి 3,800 కోట్లు దాదాపుగా అయితే రిలీజ్ చేయడం జరిగింది అనమాట. ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఈరోజు 18 తారీఖు కాబట్టి నిన్నటి రోజున 3 ఎకరాలు అంటే ఈరోజు 4 ఎకరాలు. ఈ పథకానికి సంబంధించి మొత్తానికి 9 రోజుల్లోనే రైతు భరోసా సొమ్ము అనేది రిలీజ్ చేస్తామని చెప్పారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో మనకు ఎకరానికి ఒక రోజుకు ఒక ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా విస్తీర్ణాలు పెంచుకుంటూ వారం 15 రోజులు, నెల రోజుల్లో కంప్లీట్ చేసేవారు. కానీ ఇప్పుడు విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే రైతు భరోసా సొమ్ము అనేది జమ చేస్తున్నారన్నమాట. అయితే రైతులకు సంబంధించి మనకు ఈరోజు నిన్న 3 ఎకరాలు కంప్లీట్ అయితే ఈరోజు 4 ఎకరాలు కాబట్టి ఖరీఫ్ సీజన్ సంబంధించి మనకు 4 ఎకరాలు కంటే ఎక్కువ రైతులకు ఏదైతే భూమి ఉన్న రైతులకు డబ్బులు అనేది ఈరోజు పడే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఇచ్చిన హామీ మేరకు గతంలో కొన్ని సమస్యలు అయితే రావడం, వారికి కూడా ఆ సమస్యలపైన దృష్టి సాధించినట్టు తెలుస్తుంది. ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఆ పట్టా పాస్ పుస్తకాలు పొందిన వారికి కూడా అవకాశం ఇచ్చారు కాబట్టి వారికి నెలాఖరులో రిలీజ్ చేస్తామని చెప్పారు. ఈరోజు మధ్యాహ్నం సాయంత్రం కల్లా 4 ఎకరాల వరకు అయితే పడే అవకాశాలు అయితే ఉందన్నమాట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ పథకానికి సంబంధించి 7,000 కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం సిద్ధం చేసింది, అందుబాటులో ఉంది. ఎందుకంటే ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఆర్బీఐ దగ్గర అప్పు రూపంలో వివిధ 2 సార్లు, ఒకసారి 3,000 కోట్లు, మరొకసారి 4,000 కోట్లు ఇలా అప్పు రూపంలో తీసుకొని 7,000 కోట్ల రూపాయలు అనేది సమీకరించుకుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆ నిధులు అనేది రైతు భరోసాకి అయితే ఖర్చు చేస్తున్నారు. కాబట్టి పథకానికి 9,000 కోట్లు అంటే ఇంకా 2,000 కోట్ల రూపాయలు ఇక ప్రభుత్వం సమకూర్చే పనులు అయితే పడింది. మొత్తం మీద అయితే రైతు భరోసా సొమ్ము అనేది మనకు ఈ నెలాఖరు వరకు డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. కొత్తగా అవకాశం కూడా ఇచ్చారు. మరొక 2 రోజుల్లో వారు కూడా ఏదైతే రైతు భరోసా సంబంధించి అప్లికేషన్లు అయితే చేసుకోవాలి. ఒకవేళ ఇప్పటి వరకు ప్రభుత్వం 3 ఎకరాల వరకు అయితే జమ చేసింది, వారికి ఒకవేళ రాకపోతే వారి పరిస్థితి ఏంటో చాలామంది ఎదురు చూస్తున్నారు. ఒకవేళ మీకు ఏదైనా టెక్నికల్ ఇష్యూ వచ్చినా ఏది వచ్చినా కూడా అందుకు సంబంధించి బ్యాంక్ అకౌంట్లో కొంతమంది మెసేజ్ అయితే వస్తున్నాయి మొబైల్కు రైతు భరోసా పైసలు పడ్డట్టు, కొంతమందికి మెసేజ్ రావడం లేదు. బ్యాంక్ ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అటు ఏదైనా ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం నెంబర్ కావచ్చు, ఇతరత్ర ఏమైనా మిస్టేక్లు ఉంటే వాటిని సరి చేసుకునే ప్రయత్నం చేయండి. ఏమైనా కలిసినట్లయితే తగిన వివరాలు అయితే అందిస్తారనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పంట పెట్టుబడి సొమ్ము అనేది రైతు భరోసా ఈరోజు 3 ఎకరా 1 ఎకరం నుంచి 4 ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు అనేది విడుదలయ్యే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఇప్పటివరకు 3 ఎకరాల వరకు కంప్లీట్ అయింది. ఈరోజు 4 ఎకరాల వరకు పడే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఇది ప్రస్తుతం రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని అప్డేట్స్ అంటే. ఇక పిఎం కిసాన్ కూడా త్వరలోనే ప్రభుత్వం రిలీజ్ చేయడానికి అవకాశాలు అయితే ఉంది కాబట్టి దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి మరి 2000 రూపాయలు దాదాపు ఇప్పుడు రైతు భరోసా రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ జూన్లోనే 2000 రూపాయలు 20 విడత రిలీజ్ కావడానికి అవకాశాలు ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి. అది కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలన్నమాట. వారికి మాత్రమే పిఎం కిసాన్ నిధులు అనేది జమ అవుతాయి అన్నమాట.